₹11.5 లక్షల BMW స్కూటర్. నమస్తే అందరికీ. BMW మోటోరాడ్ ఇండియా నుంచి కొత్తగా విడుదలైన C400 GT scooter గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధర, మార్కెట్ లాంచ్. ఈ ప్రీమియం మిడ్ సైజ్ స్కూటర్ ₹11.5 లక్షల ఎక్స్ షోరూమ్ ధరతో భారతదేశంలో లాంచ్ అయింది. దేశంలో ఇదొక లగ్జరీ స్కూటర్ కానుండటంతో స్కూటర్ లవర్స్లో మంచి క్రేజ్ ఏర్పడింది. ఇంజిన్ ఫీచర్స్: BMW C400 జీటీలో 350cc engine ఉంది. ఇది అత్యధిక వేగంతో నడిచే స్కూటర్గా నిలుస్తుంది. వాటర్ కూల్డ్, సింగిల్ సిలిండర్, 4 స్ట్రోక్ ఇంజిన్తో పాటు హైటెక్ టెలీమేట్రీ, డ్యూయల్ ఛానల్ ABS బ్రేకింగ్ సిస్టమ్ ఉన్నాయి. డిజైన్ టెక్నాలజీ: ఈ స్కూటర్ను ప్రీమియం మెటాలిక్ డిజైన్, డైనమిక్ రైడ్ కంట్రోల్తో రూపొందించారు. దీని సీటింగ్ స్టైల్, మోడరన్ లుక్ దీన్ని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఇలాంటి లగ్జరీ స్కూటర్ను భారతదేశంలో విడుదల చేసిన BMW scooter మార్కెట్లో కొత్త ఒరవడి సృష్టించనుంది. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ స్కూటర్ మీకు నచ్చిందా? దీనికి తగిన రేటు అనిపిస్తుందా? మీ స్పందన కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Abhi TV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.